నివాస స్థానము. ఆయన లోకములో పక్షి కొరకు చనిపోలేదు కానీ, జంతువుల కొరకు చనిపోలేదు కానీ, సృష్టిలో దేని కొరకు చనిపోలేదు కానీ, కేవలం మనుషుల కొరకే ఆయన చనిపోయాడు. ఉందా బైబిల్లో? పక్షుల కొరకు చనిపోయాను, జంతువుల కొరకు చనిపోయాను, సృష్టి కొరకు చనిపోయానని బైబిల్లో ఎక్కడ కూడా మనకి కనపడదు. ఎందుకంటే ఆయన అన్నాడు, ఆయన మనుషుల కొరకు తన ప్రాణమును దారపోశాడంట. ఇశ్రాయేలు జాతిని మనం గమనించుకుంటే, ఇశ్రాయేలు ప్రజల్ని మనం గమనించుకుంటే గనక, ప్రధాన యాజకుడి దగ్గరకి ఇశ్రాయేలు ప్రజలంట ఎలా వచ్చేవాళ్ళంట? మేము పాపం చేశామని చెప్పి, మా మేము పాపం చేశామని ఇశ్రాయేలు ప్రజలంట ప్రధాన యాజకుడి దగ్గరకు వచ్చేవాళ్ళు. మందిరంలో ఉన్న ప్రధాన యాజకుడి దగ్గరికి వస్తే ఆయన గొర్రెను కానీ మేకను కానీ బలిగా వధించమని, వధించటానికి తీసుకొని రమ్మని చెప్పేవాడు. అప్పుడు.